అభిషేక్ శర్మ అభిషేక్ శర్మ ఈసారి ఆసియా కప్ ఆరంభమైనప్పటి నుంచి తన పేరే మారుమోగుతుంది. లీగ్ దశలో ఆపై సూపర్ ఫోర్లో మెరుపు ఇన్నింగ్స్లతో మ్యాచ్ను ఏకపక్షం చేసిన ఈ ఘనత ఈ ఓపెనింగ్ బ్యాట్స్మెన్ సొంతం. పాకిస్తాన్తో ఫైనల్ ముంగిట కూడా చర్చలు అతని చుట్టూ తిరిగాయి. అభిషేక్ను త్వరగా అవుట్ చేస్తే మ్యాచ్ పాక్దే అంటూ ఆ జట్టు మాజీలు, అభిమానులు విశ్లేషణ చేశారు. వాళ్ళు కోరుకున్నట్లే అభిషేక్ ఆరంభంలో అవుట్ అయిపోయారు. కానీ శర్మను ఆపగలిగారు. కానీ వర్మ రూపంలో రాబోయే ముప్పును పాక్ ఊహించలేకపోయింది. ఫైనల్లో మేటి ఇన్నింగ్స్తో జాతీయ హీరోగా మారిపోయాడు తెలుగు కుర్రోడు తిలక్ వర్మ. ఐపీఎల్లో ముంబై తరపున మెరుపులతో ఇరవై ఏళ్ల వయసులో భారత్లో టీ ట్వంటీలో చోటు దక్కించుకున్న తిలక్ ఆరంభం నుంచి నిలకడగా ఆడుతున్నాడు. అయితే జట్టులో స్టార్ ఆటగాళ్ల మధ్య అతనికి రావాల్సిన గుర్తింపు రాలేదు. మిడిల్ ఆర్డర్లో ఆడటం కూడా తిలక్ పేరు పెద్దగా చర్చలో రాకపోవడానికి గల కారణం. అయితే నిరుడు దక్షిణాఫ్రికా పర్యటనలో వరుసగా రెండు శతకాలతో సంచలనం రేపాడు తెలుగు కుర్రోడు. ప్రస్తుతం ఏషియా కప్లో అతను నిలకడగా పాక్పై గ్రూప్ దశలో ముప్పై ఒకటి చేసిన తిలక్ సూపర్ ఫోర్లో ఆ జట్టుపై ముప్పై పరుగులతో నాటౌట్గా నిలిచాడు. శ్రీలంకపై చివరి సూపర్ ఫోర్ మ్యాచ్లో నలభై తొమ్మిది పరుగులతో అజేయంగా నిలిచాడు. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఫైనల్ ఇన్నింగ్స్ మరో ఎత్తు. ఫైనల్ మ్యాచ్లో చిరకాల ప్రత్యర్థిపై జట్టు కష్టాల్లో ఉండగా గొప్ప పట్టుదలతో గ్రీజ్లో నిలిచి తిలక్ జట్టును గెలిపించిన తీరు గురించి ఎంత కొనియాడినా తక్కువే. ఇరవై పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి జట్టు పూర్తిగా ఆత్మరక్షణలో పడ్డప్పుడు తనపైనే కాక సహచరుడు సంజు మీద కూడా ఒత్తిడి ఎగిరిపోయేలా చేశాడు తిలక్. రెండు వికెట్లతో భారత్ను గట్టి దెబ్బతీసిన ఫహీమ్ అఫ్రా బౌలింగ్లో ఒక ఫోరు సిక్స్ కొట్టి మొత్తం మొత్తం మార్చేశాడు. ఫైనల్ లెగ్లో సిక్స్ అయితే కళ్ళు చెదిరిపోయేది. ఈ షాట్ను మ్యాచ్లో కీలక మలుపుగా చెప్పొచ్చు. ఆ తర్వాత అబ్రార్ బౌలింగ్లో మిడ్ వికెట్తో స్వీప్ కొట్టిన ఫ్లాట్ సిక్స్ కూడా భారత అభిమానులకు చాన్నాళ్ళు గుర్తుండిపోతుంది. ఓ భారీ షాట్ ఆడగానే మళ్ళీ ఆవేశపడకుండా సంయమనంతో సింగిల్స్ తీయటం, స్ట్రైక్ రొటేట్ చేస్తూ పార్ట్నర్షిప్ నిర్మించడం తిలక్ పరిణితికి నిదర్శనం. ఏ దశలోనూ అతను సంయమనం కోల్పోలేదు. ఓ లెక్క ప్రకారం సమయో సమయోచితంగా షాట్లాడాడు. అభిషేక్ శర్మ అభిషేక్ శర్మ సూర్య స్లో బంతులకు బోల్తా కొట్టిన నేపథ్యంలో రవూఫ్ పదిహేనవ ఓవర్లో తిలక్ కూడా అలాంటి బంతినే సంధించాడు. కానీ అది స్టాండ్స్లో తేలింది. సంజు అవుట్ అయ్యాక కూడా అతని ఏకాగ్రత కోల్పోలేదు. ఒత్తిడికి గురి కాకుండా దుబేతో మరో కీలక భాగస్వామ్యం నెలకొల్పిన తిలక్ జట్టును గెలిపించింది. కానీ మైదానాన్ని వీడలేదు. తిలక్ ఇప్పటికే టీ ట్వంటీలో కొన్ని మేటి ఇన్నింగ్స్లు ఆడినప్పటికీ తీవ్ర భావోద్వేగాలతో ముడిపడ్డ మ్యాచ్లో పాక్పై భారత్ను గెలిపించి ఆసియా కప్ అందించిన ఈ అర్ధశతకం అభిమానుల మనస్సులో చిరస్మరణీయంగా నిలిచిపోతుందంటే ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే మనకు గుర్తుందే ఉంటుంది మీకు, సేమ్ ఇదే పాకిస్తాన్తో ఎంసీజీలో మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో ఇలాంటి టఫ్ టైంలోనే కోహ్లీ ఆడిన ఇన్నింగ్స్ అసలు మర్చిపోలేమండి ఎవరు. సో అలాంటి ఇన్నింగ్సే నిన్న తిలక్ వర్మ ఆడాడు. అంటే తొందరపడి షాట్లు కొట్టకుండా చాలా స్లోగా ఆచితూచి ఆడుతూ, సిక్స్ కొట్టగానే మళ్ళీ ఇంకో లూజ్ బాల్ పడితే మళ్ళీ సిక్స్కి పోకుండా సింగిల్స్ తీసుకుంటూ స్ట్రైక్ రొటేట్ చేస్తూ నిజంగా కోహ్లీ లేని లోటు నిన్న తిలక్ వర్మ తీర్చాడని చెప్పొచ్చు. అంటే కోహ్లీతో పోల్చట్లేదు నేను, కానీ ఆ ప్లేస్ నిన్న కోహ్లీ ఎలాంటి ఇన్నింగ్స్ అయితే ఆడతాడంటే ఇనీషియల్గా స్లోగా ఆడుతూ మెల్లగా స్టాండ్ అయిన తర్వాత కొంత నిలబడిన తర్వాత గ్రౌండ్లో పాతుకుపోయిన తర్వాత పిచ్ పరిస్థితులు మొత్తం అర్థం చేసుకొని బౌలర్స్ని అర్థం చేసుకున్న తర్వాత మెల్లగా హిట్టింగ్ మొదలు పెడతాడు కోహ్లీ. సేమ్ సేమ్ అదే స్ట్రాటజీ నిన్న తిలక్ వర్మ ఫాలో అయ్యాడు. చాలాసేపు స్లోగా ఆడి మెల్లమెల్లగా మెల్లమెల్లగా లూజ్ బాల్స్ పడినప్పుడల్లా వాటిని బౌండరీకి తరలిస్తూ రన్ రేట్ పెంచే ప్రయత్నం చేసి టీమిండియాకి అద్భుతమైన చిరస్మరణీయ విజయం అందించాడు మన తెలుగు కుర్రోడు. సో దీంట్లో రాశారా కప్పు తీసుకోలేదామని. సో అనుకుందే అయింది. ఏషియా కప్ టీ ట్వంటీలో టోర్నీ విజేతగా నిలిచిన టీమిండియా ట్రోఫీని Pakistan cricket board chairman Mohsin Naqvi చేతుల మీదుగా తీసుకోవడానికి నిరాకరించింది. Naqvi Asia cricket council chief కూడా. ఆనవాయితీ ప్రకారం ఏసీసీ అధిపతి ఆసియా కప్ క్రికెట్ను దా ప్రదానం చేస్తారు. కానీ పహల్గాం దాడి అనంతరం పరిణామాల నేపథ్యంలో ఆసియా కప్లో పాక్ ఆటగాళ్ళతో కర్ర కరచాలనం చేయడానికి కూడా ఇష్టపడిన భారత ఆటగాళ్ళు టోర్నీ విజేతగా నిలిచిన కప్పును నక్వీ నుంచి ట్రోఫీ తీసుకోకూడదని నిర్ణయించుకున్నారు. దీంతో భారత్ జట్టుకు Emirates cricket board chairman Khalid Al Zarooni చేతుల మీదుగా ట్రోఫీ ఇస్తారని వార్తలు వచ్చాయి. కానీ చివరికి అది కూడా జరగలేదు. ఆలస్యంగా జరిగిన బహుమతి ప్రదానోత్సవంలో Tilak Varma player of the match, Abhishek Sharma player of the tourney, Kuldeep most valuable player అవార్డులను వేరే అతిథుల నుంచి తీసుకున్నారు. కానీ భారత్ జట్టు మాత్రం ట్రోఫీని అందుకోకుండానే ఈ వేడుక ముగిసింది. బహుశా క్రికెట్ చరిత్రలో ఇది ఫస్ట్ టైం అనుకుంటా, ఒక మ్యాచ్ ఒక సీ ఒక సిరీస్ గెలిచిన తర్వాత ట్రోఫీ తీసుకోకుండా ఒక టీం వెళ్ళిపోవటం ఇది ఫస్ట్ టైం. ట్రోఫీ తీసుకోలేదు, వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. ఈ ఏషియా కప్లో ఆడిన మూడు మ్యాచ్ల్లో చిత్తు చేశాం పాకిస్తాన్ వాళ్ళని. సరిపోద్దా రాఫు దిగింది ఇంకా దింపాలా?